కదా అడిగి వచ్చింది, నా సబ్జెక్ట్ ఎందుకు మీరు పెట్టలేదు కౌన్సిల్ కంటే, అతనేమో ఎమర్జెన్సీ మీటింగు నెక్స్ట్ సాధారణ మీటింగ్లో పెడతానన్నాడు. నేను మరొక్కసారి చెప్తున్నానండి, నేను నమ్ముకున్న నా వార్డులో లక్ష్మమ్మ మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, రాజీనామాకి ఇప్పటికీ కట్టుబడి ఉన్నాను. వాళ్ళు పెట్టినా సంతోషం, పెట్టకుంటే వాళ్ళ ఇష్టం అది. ఒకవేళ కమిషనర్ కౌన్సిల్ వాళ్ళది బలం ఉంది అనుకున్నా కూడా ఆయన అధికారంతో ఏదన్నా ఉంటే రాజీనామా నాకు ఆమోదం చేసినట్లు మీ ద్వారా కానీ ఒక రాతపూర్వకంగా ఇచ్చిన నేను చాలా ఆయనకు రుణపడి ఉంటా. ఎందుకంటే ఈ రాజీనామా ఇచ్చిన తర్వాత మా వార్డు ప్రజలు, మా స్నేహితులు ఎంత మా గురించి మాట్లాడుకున్నారో నాకు ఒక విలువ తెలిసింది. దానికి కూడా నేను సంతోషపడుతున్నా. ఈ రాజీనామా నుంచి నా స్నేహితులు, నాకు కావాల్సిన వాళ్ళు ఎంత బాధపడినారో, ఎంత నన్ను పొగిడినారో అది ఉరికిటి చెప్తే బడాయి అవుతుంది, నా మనసుకు తెలుసు ఆనందం.
మున్సిపల్ తీరుపై ఏమైనా ఉన్నతాధికారులకు ఏమైనా ఫిర్యాదు చేసే అవకాశం ఉందా?
నేను ఎవరికి చేయనండి, ఎవరికి చేసినా ఉద్యోగస్తులు ఇంతే, ఎవరికి చేసినా ఉద్యోగస్తులు ఇంతే. ఏమి ఒక ఒక అధికారి కమిషనర్ పోతే కూర్చో అనలేదు, కూర్చోలేకున్నా పర్వాలేదు, రాజీనామా నాలుగో తారీఖు మధ్యాహ్నం ఇస్తే ఈ రోజు వరకు చర్చిద్దాంలేండి అనే నోట్లో నుంచి మాట రానప్పుడు ఇంక యా ఉద్యోగస్తునికి పోయి నేను ఏం వేడుకోవాలా, ఏం చేయాలా? ఏం చేసినా ఇది పరిష్కారం అవుతుంది. నెక్స్ట్ ఇంకో సమస్యకి ఇదే కదా నా బతుకు. ఇప్పుడు ఇది ఏదో చేపించుకుంటానులే, నెక్స్ట్ ఇంకో సమస్యకి మరి పోవాలా, వాదించాలా, అర్చాలా. అదేమో దళిద్రం దేవుడు, నా గొంతు నవ్వుకుంటూ మాట్లాడినా ఇట్లే ఉంటుంది, ఏడ్చుకుంటూ మాట్లాడినా ఇట్లే ఉంటుంది. నేనేం చేయలేను దాన్ని, పుట్టుకతో వచ్చిన గొంతు. ఏం సార్ అన్నా అది ఒక రకంగా ఉంటుంది, నిదానంగా మాట్లాడినా ఒకరు. కావాల్సిన రోజు మా వాళ్ళు ఏమంటారు, నువ్వు కంచు కంఠమయ్యా, నువ్వు మాట్లాడితే అట్లాయా ఇట్లా అంటే, కాలేని రోజు ఎందుకు అట్లా గట్టిగా అరుస్తావు అంటారు. అది నా తప్పు కాదు, పుట్టించిన భగవంతుని తప్పు అది. నా గొంతు ఇట్లా ఉన్నందుకు అది భగవంతుని తప్పు అది.
సమస్య ఉందని చెప్పి.
పబ్లిక్ ఏం చేస్తే ఇబ్బంది ఉంటుందో అని వాళ్ళు చర్చించారు. ఏదో వాళ్ళు పెట్టినాడు పోయినాడు అని కాదు, ఇంతమంది సమాఖ్యంలో చెప్తున్నారు. నా పేరు వైజీ బాలాజీ, ఇరవై తొమ్మిదో వార్డు నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి మున్సిపల్ కౌన్సిలర్గా గెలిచినాను. నేను వార్డులో అభివృద్ధి కార్యక్రమాల విషయంలో మనస్పర్ధలతో బేజారుతో నాలుగు నాలుగో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం మూడున్నరకు కమిషనర్ గారికి, చైర్మన్ గారికి నా రాజీనామా పత్రం ఇవ్వడం జరిగింది. దానికి కారణము మా వార్డులో ఆర్ఎన్బి ఆఫీస్ పక్కన ఒక చిన్న సందులో అభివృద్ధి కార్యక్రమంలో చాలా నిర్లక్ష్యం వహిస్తున్నందుకు ఆ విషయం మీద చర్చించడానికి నాలుగో తారీఖు పన్నెండు గంటలకు కమిషనర్ గారి దగ్గర వెళ్తే ఆయన చాలా చులకనగా మాట్లాడడం జరిగింది. ఆయన మాట్లాడిన విషయంలో ఇంకా నేను కౌన్సిలర్గా ఉండి పని సాధించుకోలేనప్పుడు ఇంకా ఉండడం వేస్ట్ అని నేను మధ్యాహ్నం మూడున్నరకు రాజీనామా పత్రం ఏర్పాటు చేసుకుని సార్ లోపలికి వస్తున్నా అని చెప్పి లోపలికి వెళ్ళి రెండు నిమిషాలు మీతో మాట్లాడాలి సార్ అంటే మాట్లాడని చెప్పినాడు. నేను నా వీధిలో సమస్యలుండే పది మంది సాక్ష్యంతో, కావాలంటే మీరు వీధిలో విలేకరు సోదరులు వచ్చి ఎంక్వైరీ చేసుకున్న సంతోషమే, కూర్చో అని ఆయన చెప్పలేదు. సరే అది పోను, రాజీనామా లెటర్ ఇచ్చిన తర్వాత చూసి సరే ఈ విషయం మీద ఏం చేయాలి, ఎట్లా చేయాలి, నేను అధికారులతో మాట్లాడతాను, చర్చిస్తానని ఏ విషయమో ఆయన చెప్పకుండా సర్లే రాజీనామా ఇచ్చినావు కదా చూస్తాంలే అన్నాడు. సరే ఈ రాజీనామా మరి ఆమోదించినట్లా కాదా అని నేను అడిగితే మీటింగ్లో పెడతాం, ఆడు ఏముందో చూసుకోపోండి అన్నాడు. ఇరవై ఐదో సార్ మీటింగ్ ఇంకా నెల అవుతుంది సార్, ఈరోజు నాలుగో తారీఖు, మరి నేను అంతవరకు ప్రజల్లో రాజీనామా చేసినానని ఎట్లా చెప్పుకుని తిరగాలంటే అది ఏముందో మాకు తెలుదు, కౌన్సిల్లో పెడతాం, కౌన్సిల్లోనే చూసుకోపోండి అన్నాడు. ఇదే విషయం మీద నేను ఎందుకు రాజీనామా చేయాల్సిన పరిస్థితి వచ్చిందో అక్కడ ఉన్న నా ఇంట పది మందికి వీధి సభ్యులకి వివరిస్తూ ఉంటే నువ్వు ఇక్కడ ఏం మాట్లాడే అవసరం లేదు, బయటికి పోయి ఏం చెప్పుకుంటావో చెప్పుకో అని కమిషనర్ నిర్లక్ష్యంగా ప్రవర్తించినందుకు నా మనసు చాలా బాధతో ఈ రోజుటికి అభివృద్ధి కార్యక్రమం చేపించే శక్తి లేనప్పుడు నేను ఈ కౌన్సిలర్గా ఉండడం వేస్ట్ అని, కౌన్సిలర్ పదవికొక్కటే ఇక్కడ ఉద్యోగస్తుల దగ్గర నలిగిపోతూ రాజీనామా చేస్తున్నాను. నేను వైఎస్ఆర్ పార్టీకి కానీ వైఎస్ఆర్ పార్టీ నాయకుడు సాయిప్రసాద్ రెడ్డికి కానీ నేను ఎలాంటి రాజీనామా ఆ విషయంలో నేను ఎప్పటికీ వాళ్ళంటే ఉంటా, పార్టీకి పనిచేస్తూ ఉంటా. ఇది ఉత్త నా వ్యక్తిగతంగా కమిషనర్ మీద నాకు జరిగిన బాధకు అవమర్యాదకు రాజీనామా ఇవ్వడమైంది. ఈ రాజీనామా విషయంలో వివిధ పార్టీ వాళ్ళు వివిధ రకాలుగా అనడం జరిగింది. సహజమే, వాళ్ళకి తెలియనప్పుడు వంద అంటుంటారు. దయచేసి తెలుసుకుని మాట్లాడితే బాగుంటుందని ఒక ఇద్దరు ఆదోని రెండు పార్టీ నాయకులకు రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. గౌరవనీయులైన మల్లప్ప గారు మరి ఆయన తెలుసో తెలియకో ఒక పార్టీకి నాయకుడయ్యి ఒక పార్టీకి ఎమ్మెల్యే స్థానంలో పోటీ చేసి ఒక పార్టీని మెయింటైన్ చేసే నాయకుడు వాట్సాప్లో మీరు బాలాజీ గారు రాజీనామా చేసినారు, మిమ్మల్ని ఏ పార్టీలో పిలుచుకోము, మీరు పిలుచుకుంటారని ఆశ పెట్టుకోవద్దు అన్నాడు. నేను ఎవరింటి ముందన్నా పోయి ఏ పార్టీ నాయకుడితన్నా పోయి నేను రాజీనామా చేశాను వైఎస్ఆర్కి, నన్ను మీ పార్టీలో పిలుచుకోండి అన్న తర్వాత మల్లప్ప గారు స్టేట్మెంట్ ఇచ్చింటే దానికి ఒక విలువ అర్థం ఉండేది. నేను ఎక్కడికి పోలే, ఇప్పటికీ చెప్తున్నా, నేను వైఎస్ఆర్సీపీ పార్టీ మీద అలగలే, పార్టీ నుంచి నాకు ఇబ్బంది లేదు ఇప్పటి వరకు. ఆయన ఆ విధంగా స్టేట్మెంట్ ఒక పార్టీ నాయకునిగా ఒక స్థానంలో ఉండే వ్యక్తి నీలాంటి వాడిని పార్టీలో పిలుచుకోవాలంటే నేనేమి ఎవరు ఆస్తులు ముంచలే, ఎవరికి మోసం చేయలే, నాకు పని చేసే చేత కానప్పుడు రాజీనామా చేసి నేను మీడియా దృష్టికి కూడా పోలే. ఈరోజు పోతున్నా, నాలుగో తారీఖు రాజీనామా చేస్తే ఈరోజు పదో తారీఖు మీడియా దృష్టికి చెప్తున్నాను నేను. ఆయన మల్లప్ప గారు కూడా ఆలోచించి మాట్లాడితే బాగుంటుంది. రెండో వ్యక్తి బీజేపీ నాయకుడు మధుసూదన్ శర్మ గారు, వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఈ రాజీనామా డ్రామాలు ఆడుతున్నారు అన్నారు. సంతోషమే, ఆయన కనిపించిండొచ్చు. నేను పార్టీకి రాజీనామా చేయలేదండి మధుసూదన్ శర్మ గారు, నీలాగా ఇంకో పార్టీ నాయకులకు పోయి నేను సన్మానాలు చేయలేదండి. గౌరవనీయులైన సందీప్ రెడ్డి గారికి మా పార్టీలో వైఎస్ఆర్సీపీ పార్టీలో ఏదో గౌరవనీయమైన బాధ్యతలు ఇచ్చినందుకు మరి నువ్వు బీజేపీ నాయకుడిగా ఎంఎం గౌస్ చైర్మన్ నాయకత్వంలో ఉండే మున్సిపల్ ఆఫీస్లో మున్సిపల్ చైర్మన్ రూమ్లో వచ్చి మరి నువ్వు చైర్మన్ సన్మానాలు చేసి ఫోటోలు దిగితే మరి బీజేపీ నాయకుడు అనుకోవాలా, నిన్ను వైఎస్ఆర్ నాయకుడు అనుకోవాలా? బీజేపీలో వైఎస్ఆర్ పార్టీలో సందీప్ రెడ్డి గారికి ఎలాంటి పదవి వస్తే నీకెందుకండి ఆనందము? మరి నువ్వు బీజేపీలో ఉండే ఆనందపడే బదులు వైఎస్ఆర్కి వచ్చేస్తే అయిపోయాయి కదా. మరి నువ్వా డ్రామాలు ఆడేది నేనా? దయచేసి ఆదోని పట్టణ నాయకులు వాళ్ళ వాళ్ళ స్థాయికి స్టేట్మెంట్లు ఇచ్చేటప్పుడు ఆలోచించిస్తే బాగుంటుంది. ఇప్పటికీ నేను వైఎస్ఆర్ పార్టీలో ఉన్నాను. వార్డు అభివృద్ధి కార్యక్రమం విషయంలో బాధ అయినందుకు రాజీనామా చేస్తున్నాను. మీ ద్వారా కమిషనర్కి, చైర్మన్కి నా మీద కోపంతో వార్డు అభివృద్ధి కార్యక్రమాలు ఆపొద్దండి. అది సగమైన పని పూర్తి చేసి ప్రజలకు నాకు న్యాయం చేస్తారని రిక్వెస్ట్ చేసుకుంటున్నాను.
అంటే వార్డులో సమస్యలు ఉన్నాయన్నారు, మీ ఒక్క వార్డులోనే ఉన్నాయా? ప్రతి వార్డులో?
ప్రతి వార్డులో నాకెట్లా తెలుసునండి, నా వార్డులో కూడా సమస్య కాదండి, అర్థం ప్రారంభించి వదిలినారు.
అంటే ప్రతి కౌన్సిలర్ మాట్లాడలేకపోతున్నారు.
నేను పూర్తి ప్రారంభించకపోయింటే కూడా నేను అడిగేవాడు కాదు. సగం పని చేసి మే పదహైదో తారీఖు ఇలాగే గొడవ పడితే మన గౌస్ విలేకరి, మన ఇంకొక ఆయన ముస్లిం బషీరు, సాక్షి విలేకరి ముగ్గురు వచ్చి అక్కడ స్పాట్ చూసి, నాకు పేపర్ కూడా ఉంది, వాట్సాప్లో ఉంది ఫోటో, పని చేస్తారా రాజీనామా చేస్తారని మే పదహైదో తారీఖు ఉద్యోగస్తులతో మాట్లాడితే మే పదహారో తారీఖు పైప్ లైన్లు వేసి ముచ్చేసిరి. సీసీ కాలువలు వేయాలా, వేయాలంటే స్టెప్పులు తీయాలా, స్టెప్పులు తీసినారు, మిగతా తీయలేదు. వాళ్ళు తీసేంత వరకు మేమెందుకు ఇబ్బంది పడాలని మిగతా ప్రజలు ప్రశ్నించినందుకు ఆ విషయం మీద నేను వచ్చి ఏఈలు డిఈలతో మాట్లాడితే వాళ్ళు దానికి సమాధానం లేదు, స్పందన లేదు. ఇంక చేతకానప్పుడు కొట్లాడాల, కొట్లాడి నేను సాధించేకి నేనేమన్నా పక్క దేశంలో ఉన్నానా, పరాయి నా దీంట్లో ఉన్నాను? చేతకానప్పుడు ఇంట్లో ఉందాం, మంచి నాయకుడు నెక్స్ట్ వస్తాడో వీధి అభివృద్ధి చేస్తారు. మా అందరికి తెలియని ఒక కౌన్సిలర్ నాలుగు సార్లు గెలిచినోడు ఈరోజు మనసు చంపుకుని రాజీనామా స్టేజ్కి వచ్చినాడంటే ఉద్యోగస్తుల ప్రవర్తన ఎట్లుందో చర్చించని. ఈరోజు మీ సమక్షంలో మున్సిపల్ కౌన్సిల్లో నేను మాట్లాడినా కూడా కమిషనరు జనరల్ మీటింగ్లో పెడతామన్నాడే తప్పితే సర్లేండి నీ సమస్య పరిష్కరిస్తాము కూర్చుని మాట్లాడదామనే ఆలోచన ఆయనతో లేనప్పుడు మేము ఇంకా తొమ్మిది నెలలు అయితే ఏ విధంగా అడ్జస్ట్ అయ్యి ముందుకు పోవాలి, ప్రజా సమస్యలు ఎట్లా పరిష్కరించాలి? అందుకే నేను ఈ రాజీనామాకి ఇప్పటికీ కట్టుబడి ఉన్నా. పాస్ చేస్తే వాళ్ళ ఇష్టం, పాస్ చేయకోకుండా వాళ్ళ ఇష్టం.
అంటే ఇప్పటికీ కౌన్సిల్ మీదే, చైర్మన్ మీ వాళ్ళే, మళ్ళీ వాళ్ళు ఆమోదిస్తున్నారా?
అదే విషయం మీద నేను మీ సమక్షంలోనే కౌన్సిల్లో చెప్పొచ్చినాను, కమిషనర్ గారు నీకు కౌన్సిల్ మెజార్టీ వైఎస్ఆర్సీపీ ఉన్నందుకు ఈ సబ్జెక్ట్ పాస్ కాదు, బాలాజీని చైర్మన్ కౌన్సిలర్ నుండి రాజీనామా ఆమోదించారనే డౌట్ ఉంటే ఇప్పుడు మరొక్కసారి, అప్పుడు లక్ష్మమ్మ మీద ప్రమాణం చేసినాను, ఇప్పుడు బన్ని చెట్టు శక్తి, నువ్వు ఏ విధంగా నీ అధికారాలు ఉన్నా కూడా నా రాజీనామాని ఆమోదించేస్తే నాకు చాలా మీరు సాయం చేసిన వాళ్ళు అవుతారు. నేను ఇప్పటికీ వెనకంజ చేయడం లేదు.
ఒకవేళ మీ వార్డు ఇప్పుడు సమస్య ఉంటే వాళ్ళు క్లియర్ చేస్తే పని చే- చేస్తే మీరు రాజీనామాను మీరు వెనక్కి తీసుకు
నేను ఇప్పటికీ వెనక తీసుకొని, నేను ఇక్కడ పని ప్లస్ కమిషనర్ ప్రవర్తన మీద నేను బాధపడి రాజీనామా చేశాను. అదొక్క పని కంటే నేను కాళ్ళు పట్టుకుని చేపించుకుంటాను, రాజీనామా వరకు ఎందుకు వెళ్ళాలి? ఆ పని జరిగితే చాలనే అభిప్రాయం ఉంటే నేను రాజీనామా చేస్తుండలే, కమిషనర్ కాళ్ళు పట్టుకుని పని చేయించుకుంటాను. ఆయన ప్రవర్తన ఈరోజు ఇట్లా మాట్లాడినా రేపు ఇంకోటి మాట్లాడు. కనీసం రాజీనామా ఇచ్చేకపోయిన వ్యక్తిని కూర్చో, నీ సమస్య ఏముంది పరిష్కరిస్తామనే ఆలోచన అతనితో పద్ధతి లేదు. ఈరోజు కూడా మీ సమక్షంలో నా కౌన్సిల్ మీటింగ్లో నా అంత లేచి చెప్తే నాకు అర్థం కాలేదు, ఇంకోసారి వివరించు అని. అంటే ఆయన ఎంత కేర్లెస్గా నా బాధని కౌన్సిల్లో విన్నాడో మీరే అర్థం చేసుకోవాలి.
అంటే ఇంకా ఎనిమిది నెలలు మాత్రమే ఉంది, కేవలం కావాలనే రాజీనామా చేసి నెక్స్ట్ బీజేపీలోకి వెళ్తారని చెప్పి ఆరోపణలు ఉన్నాయి మీకు.
ఇప్పటికీ మీ ముందు చెప్తున్నాను, నాలాంటి మనస్తత్వం ఉన్నోడు, నాలాంటి మెంటాలిటీ ఉన్నోడు ఏ రాజకీయ పార్టీలో అనగడు, ఏ రాజకీయ నాయకులకి అడ్జస్ట్ కాడు.
అంటే మీకు
ఎందుకంటే నేను బీజేపీలో ఉండి అట్లే నాయకులకి ఆడ పని కాకున్నందుకు బయటకు వచ్చినాను, టీడీపీలో ఉండి అట్లే వచ్చినాను. ఈరోజు వైఎస్ఆర్ పార్టీ వదలను, ఎందుకంటే ఇంకా ఎక్కడికి పోయినా నా మనస్తత్వానికి ఎవరు అడ్జస్ట్ కారు. ఉన్నన్ని రోజులు ఇక్కడ సాయిప్రసాద్ రెడ్డి గారికి పనిచేస్తాం, ముందు దేవుడు ఉన్నాడు. నేనంటూ నెక్స్ట్ ఏ పార్టీ నుంచి పోటీ దలుచు చేయదలుచుకోలేదు, చాలు. అప్పుడు చేసిన ఇంతే కదా మా పరిస్థితి, అప్పుడు చేసిన నిధులు లేవు, పనులు లేవు, అప్పుడు అధికారులు ఇంతే కదా. ఏ గతంలో వీడేడో రాజీనామా చేసిండంటే టైంపాస్ అవడం అనుకుని పోతారు, కానీ దాన్ని ఏమో నాకేమో స్పందించారు కదా.
అంటే మీరు రాజీనామా
ఇప్పుడు నేను గతంలో పోయే బ్రదర్ అవసరం ఏముంది బ్రదర్, రాజీనామా చేసే అవసరం ఇప్పుడే పోతాను. పోవాలనుకుంటే బీజేపీ, జనసేన, టీడీపీ ఉందేం రాజీనామా చేసే పోయినారు. ఇప్పుడు ఆదోన్లో ఐదు మంది కౌన్సిలర్లు
బీజేపీ నాయకుడు ఆయన పేరు మధుసూదన్ శర్మ.
చెప్పినానండి, అది కూడా చెప్పినాను. ఇప్పుడు
అంటే మీ తోటి కౌన్సిలర్లు ఇప్పుడు మీ రాజీనామాపై ఎలా స్పందించారా? లేక
వాళ్ళు వ్యక్తిగత విషయం అండి, ఇది నాకు బాధ అయింది, నేను చెప్పినాను. ఇప్పటికీ నేను కట్టుబడి ఉన్నాను. నా నిర్ణయాన్ని నేను తప్పు చేసినాను, ఆవేశంలో ఇచ్చినానని చెప్పడం లేదు. ప్యూర్లీ కమిషనర్ గారు చేసిన ప్రవర్తనకు నా మనసు బేజారై రాజీనామా చేసినాను, కానీ వేరే విషయమే లేదు. మేము ఎలక్షన్లో నాలుగు సార్లు ఉల్లాసంగా గెలిచి రాజీనామా చెయ్యాలని ఏ పిచ్చోడు కూడా అనుకోడు. గత ముప్పై ఏండ్లో ఏ కౌన్సిలరు చేయలే నాకు తెలిసి. తొంభై ఐదు నుంచి నేను మున్సిపాలిటీలో ఉన్నా, రాజీనామా స్థానానికి ఏ కౌన్సిలరు పోలే. ఈరోజు నేను పోయినానంటే నాకు ఎంత బేజారు అయింటే పోయింటానో మీరు అర్థం చేసుకోవాలి. ఒకవేళ పార్టీ మార్చాలంటే రాజీనామా చేసే పోవాలా, ఎలక్షన్ ముందే పోవాలా? ఈరోజే పోతాను నేను.
మీ రాజీనామాని మాజీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి మీ నాయకుడికి తెలియజేశారు మీరు.
తేలి తేలి చేసినాం. ఆయన వచ్చి నిన్న చంద్రకాంత్ రెడ్డి అందరూ చూసి ఆ వీధిలో రాళ్ళు రప్పలు అన్నీ క్లీన్ చేసి ప్రజలకు తిరుగు అంటే నడవడానికి ఇబ్బంది లేకుండా చైర్మన్ గారు చంద్రకాంత్ రెడ్డి గారు మన సాయిప్రసాద్ రెడ్డి గారి మాట మీద విలువిచ్చి వాళ్ళు వచ్చి చూసి సమస్యని తిరగడానికి ఆ కాలువలు పగిలిగొట్టిన అట్లా మీరు కూడా చూసుకోవచ్చు. బిఎన్ ట్యాక్స్ పక్కన బ్రాందీ షాప్ ఎదురుగా శివుని గుడి సందులో పోయి అక్కడ ప్రజల్ని కూడా మీరు తీసుకోవచ్చు. ఎన్ని రోజులైంది ఎందుకు మీ కౌన్సిలర్ ఇట్లా చేసినాడు, మీ కౌన్సిలర్ వెనుక మీరు పోయినప్పుడు కమిషనర్ ఎట్లా ప్రవర్తించినాడని నేను నేను రాను, మీరే పోయి ఎంక్వైరీ చేసుకోండి. అది ఎన్ని రోజులు చేస్తారు? ఇప్పటికి నెల రోజులు అయ్యింది, ఇంకా ఎన్ని రోజులు చేస్తారో మరి. ఇంకా నేను అది చేపించేంత వరకు నా జవాబుదారితో కాళ్ళు చేతులు పట్టుకుని చైర్మన్ గారిని చేపించుకుని నా వరకు నేను ఉంటా. వాళ్ళు రాజీనామా చేస్తే నెక్స్ట్ మున్సిపాలిటీకి దూరం ఉంటా. వాళ్ళు రాజీనామా చేయకోకుంటే ప్రజల సేవలు మరి తొమ్మిది నెలలు చేసి తర్వాత అంటూ నాకు ఇక తర్వాత అయినా మా బతుకులు ఇంతే కదా, తర్వాత ఏం మారుతాయని మేము అనుకోము కదా.
సరే, ఇప్పుడు మీ రాజీనామాను ఆమోదించారు అధికారులు?
అదే విషయం కదండి కౌన్సిల్లో.